పింఛనుదారులకు పూర్వ వైభవం రావాలి. ఐదేళ్లలో పడిన ఇబ్బందులు, ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛనుదారులు విచక్షణతో వ్యవహరించి ఎన్నికల్లో కుటుంబ సభ్యులతో సహా విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని హైదరాబాద్లో స్థిరపడిన ప్రభుత్వ పింఛనుదారుల సంఘం ప్రధాన కార్యదర్శి టిఎన్బి బుచ్చిరాజు అయితే తెలిపారనమాట. ముఖ్యంగా రివర్స్ పిఆర్సీ, కరువు భత్యం బకాయిలు, పింఛనుదారుల పిఆర్సీ బకాయిలు రాకపోవడం, దాచుకున్న డబ్బులు సకాలంలో వెనక్కి ఇవ్వకపోవడం వంటివి చూసాం. హెల్త్ కార్డులు సరిగా చెల్లుబాటు కాలేదు. పింఛనుదారులకు సంబంధించి అదనపు క్వాంటం పెన్షన్ పది నుంచి ఏడు శాతానికి, పదిహేను టు పన్నెండు శాతానికి తగ్గించడం, ఇలా ఎన్నో విధాలుగా ఐదేళ్ళు ఒక్కొక్కరు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు నష్టపోయారు. ఉద్యోగులకు, పింఛనుదారులకు పునర్వైభవం కావ రావాలన్నా, హక్కులు కాపాడుకోవాలన్నా ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలి. మన భద్రతకు మనమే కారణం కావాలి అని చెప్పేసి ఇలాగా వీరైతే సంచలన ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో మళ్ళీ మన పూర్వవైభవం మనమే తెచ్చుకోవాలని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లకు వీరైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.